మా హారతిదే గైకొనుమా నందకుమార, జాగేలా చేసెదవో జయ శ్రీకృష్ణ. మా హారతిదే గైకొనుమా నందకుమార, జాగేలా చేసెదవో జయ శ్రీకృష్ణ. వాసుగాను వసుధనందు వెలసిన కృష్ణ, వాసుగాను వసుధనందు వెలసిన కృష్ణ, వరములిచ్చు కాపాడుము వారధి కృష్ణ, వరములిచ్చు కాపాడుము వారధి కృష్ణ. మా హారతిదే మా హారతిదే గైకొనుమ నందకుమారా, జాగేలా చేసెదవో జయ శ్రీకృష్ణ. గోపాల బాలుడవై గోవులు కాచి, గోపాల బాలుడవై గోవులు కాచి, గోవర్ధన గిరినెత్తిన గోపకిశోర, గోవర్ధన గిరినెత్తిన గోపకిశోర. మా హారతిదే మా హారతిదే గైకొనుమ నందకుమారా, జాగేలా చేసెదవో జయ శ్రీకృష్ణ. కాలింది మడుగునందు కాలుని చంపి, కాలింది మడుగునందు కాలుని చంపి, కంసుని పరిమార్చిన కన్నయ్య కృష్ణ, కంసుని పరిమార్చిన కన్నయ్య కృష్ణ. మా హారతిదే మా హారతిదే గైకొనుమ నందకుమారా, జాగేలా చేసెదవు జయ శ్రీకృష్ణ. నందనంద ఆనంద నందనందన, నందనంద ఆనంద నందనందన, అందుకో హారతిదే అచ్యుత కృష్ణ, అందుకో హారతిదే అచ్యుత కృష్ణ. మా హారతిదే మా హారతిదే గైకొనుమ నందకుమారా, జాగేలా చేసెదవో జయ శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.